సుప్రీంకోర్టు ఆ జడ్జి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడు కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతుంది, ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడుతుంది, రాష్ట్ర స్థాయి రాష్ట్ర హోదా ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ దేశ భద్రత కంటే ప్రజాస్వామ్యము, ఎన్నికలు ఇవన్నీ ముఖ్యమా చెప్పండి? కాబట్టి నిజంగా రాష్ట్రపతి కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ ల్యాప్సెస్ విషయంలో సుప్రీంకోర్టు మీరు జోక్యం చేసుకోకండి, సెక్యూరిటీ క్లియరెన్స్ ఇచ్చినాకనే మేము ఎన్నికలు పెడతా చేస్తాము అని చెప్పగలిగే ధైర్యం ఉండాలి, చెప్పాలి కూడా. దేశ భద్రత కంటే ఏది ముఖ్యం కాదండి. ఇక్కడ సందర్భమో సందర్భం కాదో నేను ఒక విషయం మీతో షేర్ చేయదలుచుకున్నాను. చాలామంది ఏమంటారంటే మీడియా వాళ్ళు, ప్రతి దేశానికి ఒక సైన్యం ఉంటుంది, కానీ పాకిస్తాన్కు మాత్రం సైన్యానికే ఒక దేశం ఉంది అని అర్థం. అంటే దేశానికి సైన్యం కాదు, సైన్యానికి కోసమే ఒక దేశం ఏర్పడింది, ఆ దేశం పాకిస్తాన్ అంటారు. కానీ నేనేమంటానంటే భారతదేశం కూడా ఇంచుమించుగా అలాంటిదే. ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, న్యాయ వ్యవస్థ ఉంటుంది. కానీ మన దేశంలో మాత్రం న్యాయ వ్యవస్థ కోసమే ఒక దేశం ఉంది, రాజ్యాంగం కోసమే ఒక దేశం ఉంది. ఈ విషయం మీరు గమనించాలి, పది మందికి షేర్ చేయాలి. ఇప్పటి ప్రభుత్వము వాళ్ళను క్షమించకుండా వదిలిపెట్టదు. సరే, సమయము టైం వాళ్ళు నిర్ణయిస్తారు. అంటే వాళ్ళు పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం రావాలి, భారతదేశం మాత్రం యుద్ధం ప్రకటించాలి అని ఎదురు చూస్తున్నారు. అప్పుడు కాదు, మే మేము ఎప్పుడు యుద్ధం ప్రకటించాలో ఏం ఆపరేషన్ చేయాలో మాకు తెలుసు అని చెప్పేసి భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, తదనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుంది. పాకిస్తాన్కి చావు దెబ్బ కొడుతుంది. యుద్ధం చేస్తుందా యుద్ధం చేయకుండా దెబ్బ కొడుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగానే మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.